రైట్ నా.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవస్థానము, ఎమ్మిగనూరు. మేము వంశపారంపర్య ధర్మకర్తలైన ఎద్దులింటి మాచాని నీలకంఠప్ప నాగరాజు గారి వంశస్థులము. ఇప్పుడు 8వ తరంగా ఈరోజు జాతరను ఈ నెల 27వ తారీఖున పుష్పమాసంలో జరిగినందుకు ఈరోజు మేము ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారంగా, అంటే పురాతన కాలం నుంచి, ఆర్షేయ కాలం నుంచి జరుగు ఈ జాతరకు ఈరోజు స్వామివారి రథాన్ని బయటికి తీయడం జరిగినది. మరి ఈ కార్యక్రమం తర్వాత ఈ జాతరకు ప్రతి సంవత్సరము పుష్పమాసంలో, అంటే జనవరి నెలలో జరుగుతుంది. 5 రోజుల బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. మొదటి రోజులో భాగము 25వ తారీఖున ఈ సంవత్సరము స్వామివారి పార్వతీ పరమేశ్వర కళ్యాణం రాత్రి 12 గంటలకు జరుగుతుంది. ఆ తర్వాత పుష్పరథారోహణం జరుగుతుంది. ఆ మరుసటి రోజు రెండవ రోజు ప్రభావళి మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు పార్వతీ పరమేశ్వరులను ఇద్దరిని ఊరేగింపుగా తీసుకొచ్చి బసవన్న గుడి దగ్గరకు తీసుకెళ్లి పూజ అనంతరం మళ్ళీ యథాస్థితికి తీసుకొచ్చిన తర్వాత మూడవ రోజు మహారథోత్సవము. ఆ రోజు కన్నుల పండుగ ప్రతి సంవత్సరం మాదిరిగా ఉదయం 6 గంటల నుంచే దేవాలయము మరి దర్శనాలు అన్నీ మొదలై పుర ప్రముఖులు, పుర పెద్దలు ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొని స్వామివారి కార్యక్రమాన్ని భక్తితో తొలిచి సాయంత్రం పూట యథావిధిగా ప్రతి సంవత్సరం జరుగు మాదిరిగా ధర్మకర్త గారి ఇంటి నుంచి ఈ సంవత్సరమైనా మా ఇంటి ధర్మకర్త గారు వంశపారంపర్య ధర్మకర్త అయిన మాచాని నీల మురళీధర్ గారి వాళ్ళ పాత ఇంటి నుంచి కళసంతో బయలుదేరి గొడుగు అంతా తీసుకొచ్చి అక్కడి నుంచి ప్రభావళి మహోత్సవంతో స్వామివారిని పల్లకి సేవతో తీసుకొచ్చి ఇక్కడ నీలకంఠేశ్వర స్వామికి సంబంధించిన స్థలమైన ఇక్కడ మన రథాన్ని ఎదురుగా తేరు బజార్ నందు మహోత్సవం నందు వంశపారంపర్య ధర్మకర్త సతీ సమేతంగా మరి వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి దీన్ని ఇక్కడ మహోత్సవంతో దీనికి జరుగు కార్యక్రమాలు ఊరు బ్రాహ్మణులు అందరూ కలిసి దీంట్లో పాల్గొని దీనిని ఈ కార్యక్రమాన్ని చేసిన తర్వాత 6 గంటలకు తేరు లాగడం జరుగుతుంది. ఈ విధంగా చాలా తరతరాల నుంచి తరతర సాంప్రదాయాల ప్రకారంగా అన్ని కులస్తులకు, అన్ని మతస్థులకు ఎవరికి ఎక్కడా ఏది లేకోకుండా, లోటుపాటు లేకుండా ప్రతి ఒక్కరు వడ్డెవర్లు కానీ, నాయ బ్రాహ్మణులు కానీ ప్రతి ఒక్కరు పాల్గొని ఆ రోజు మహారథాన్ని పోల్చుకున్న తర్వాత నాలుగవ రోజైన ఆ రోజు వ్యాహోళి మహోత్సవం జరుగుతుంది. యథావిధిగా మామూలుగా స్వామివారి పార్వతీ పరమేశ్వరుని కళ్యాణం తర్వాత వాళ్ళని మళ్ళీ తేరు బజార్ నందు ఊరేగింపుగా తీసుకు
చప్పట్లు కొట్టు మనం.